Hello, Doctor Dilip Gude here, physician, Yashoda Hospital, Somajiguda, Hyderabad. Stress గురించి, స్లీప్ గురించి అండ్ వీటి రెండింటి వల్ల వచ్చే డయాబెటీస్ రిస్క్ గురించి మనం డిస్కస్ చేద్దాం. సో ఇది చాలామంది తక్కువగా అర్థమయ్యే కాన్సెప్ట్ ఇది. ఇన్ఫ్యాక్ట్ స్ట్రెస్ ఎక్కువ అవుతున్న కొద్దీ షుగర్ రిస్క్ పెరుగుతూ ఉంటుంది. మీ బాడీలో కార్టిసాల్ లెవెల్స్ పెరుగుతాయి, మీకు స్లీప్ ఆటోమేటిక్గా డిస్టర్బ్ అవుతుంది. Then body fat పెరుగుతూ పోతూ ఉంటారు. బాడీ ఫ్యాట్ పెరిగినప్పుడు మీకు స్లీప్ సరిగ్గా అందదు, స్లీప్ యాప్నియా దిశగా కూడా మీరు వెళ్తూ ఉంటారు. Obstructive sleep apnoea, hypopnoea syndrome అంటాం. కాబట్టి మీరు సరైన స్లీప్, సరైన మెడిటేషన్, స్ట్రెస్ ఫ్రీ లైఫ్ కనుక మీరు లీడ్ చేస్తే మీ షుగర్ కంట్రోల్ కొంతవరకు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. Just by good meditation habits అవ్వచ్చు, స్ట్రెస్ తగ్గించుకునే మెథడ్స్ కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీ షుగర్ లెవెల్స్ కొంతవరకు మీరు తగ్గించుకోగలుగుతారు. సో దానికి ఇన్ఫ్యాక్ట్ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఫుడ్ కూడా హెల్ప్ అవుతుంది. In fact anti inflammatory diet అని అని కూడా ఉంది. అంటే మీరు తినే ఫుడ్ ఇన్ఫ్లమేషన్, బాడీలో వాపు వచ్చే విధంగా చేయని ఫుడ్స్ కొన్ని ఉన్నాయి. అండ్ సింపుల్ ఫ్రూట్స్ అవ్వచ్చు, vegetables mainly. Of course diabetic patients fruits, ripe fruits తింటే షుగర్స్ పెరుగుతాయి మీకు. పచ్చిగా ఉన్న ఫ్రూట్స్ తీసుకోవటం, then tomato, carrot, కీరా, బ్రాకలీ, లెటస్, క్యాప్సికమ్, స్పినాచ్ ఇలాంటి ఈ వెజ్జీస్లో ఎనఫ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటితో కూడా మీరు స్ట్రెస్ లెవెల్స్ తగ్గించుకోవచ్చు. Then ఒకవేళ మీరు అంటే ఎగ్ వైట్ లాంటివి తీసుకోవచ్చు, దాంతో షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి, బాడీకి కావాల్సిన ప్రోటీన్ అందుతుంది. Then ఉడకబెట్టిన సోయా, చనా, రాజ్మా, బీన్స్, దాల్స్, అన్ని రకాల దాల్స్, మూగ్ దాల్, తూర్ దాల్, ఉరద్ దాల్. అఫ్కోర్స్ వీటిని మీరు రైస్ are రోటీతోనే తినాలని లేదు. You can directly eat plant protein with egg whites or veggies. కాబట్టి ఇలా డైట్లో మార్పులు చేసినా కూడా మీకు స్ట్రెస్ తగ్గుతుంది. సో చాలామంది దీన్ని అంటే ఇది నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ కాబట్టి మీకు యాంటీ ఆక్సిడెంట్స్ ఒక పక్క పెరుగుతూ, then stress తగ్గించుకుంటూ, నిద్ర ఇంప్రూవ్ అయ్యే విధంగా కూడా డైట్ హెల్ప్ చేస్తుంది. And of course smoking, alcohol నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కంప్లీట్గా మీరు అవి అవాయిడ్ చేస్తే స్ట్రెస్ తగ్గుతుంది. There is a misnomer. చాలామంది ఏమనుకుంటారంటే నాకు స్ట్రెస్ ఎక్కువ ఉంది కాబట్టి నేను స్మోక్ చేస్తా చేస్తున్నాను, నాకు ఇంత స్ట్రెస్లో నేను స్మోక్ చేయకపోతే నాకు కష్టం అనే ఒక రకమైన అపోహతో ఉంటారు. అది అదొక reverse opposite way of thinking. మీరు మీకున్న స్ట్రెస్ని మల్టిప్లై చేసుకుంటున్నారు. ఒక్కొక్క సిగరెట్తో మీరు in fact you are increasing your heart rate, blood pressure, cortisol levels, ఈ ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్స్ కూడా మీకు పెరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల బీపీ పెరగటం, హార్ట్ రేట్ పెరగటమే కాకుండా షుగర్స్ కూడా పెరుగుతాయి. కాబట్టి sleep and stress, stress free లైఫ్కి అండ్ మంచి షుగర్ కంట్రోల్కి అవినాభావ సంబంధం ఉంది. ఇన్ఫ్యాక్ట్ షుగర్ కంట్రోల్ బాగున్నప్పుడు కూడా మీకు స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. So it is it is both bi directional. మంచి స్లీప్, మంచి ప్రశాంతమైన లైఫ్ ఉన్నప్పుడేమో షుగర్ కంట్రోల్ బాగుంటుంది. మంచి షుగర్స్ ఉన్నప్పుడు కూడా మీకు స్లీప్ ఇంప్రూవ్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దీని గురించి మీరు అశ్రద్ధ చేయొద్దు.
సింపుల్ మెడిటేషన్ టెక్నిక్స్ అవ్వచ్చు. Then four seven eight అనే ఒక బ్రీదింగ్ టెక్నిక్ ఉంది. నాలుగు సెకండ్లు మీరు గాలి తీసుకుంటూ మెల్లగా ఫోర్ లెక్క పెడుతూ, then seven లెక్క పెడుతూ హోల్డ్ చేసి, ఎయిట్ లెక్క పెడుతూ ఎగ్జేల్ చేశారనుకోండి. Four seven eight simple technique ఇది. దీనివల్ల కూడా మీ హార్ట్ రేట్ నార్మల్ అవుతుంది, మీ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గుతాయి. ఇన్ఫ్యాక్ట్ స్లీప్ అంటే స్లీప్ ఇండక్షన్లో కూడా హెల్ప్ అవుతుంది. చాలామందికి లేటుగా నిద్రపడుతుంది, నేను పడుకోగానే అంటే బెడ్ మీద పడుకోగానే నిద్ర రాదు నాకు, గంట అవ్వచ్చు గంటన్నర అవ్వచ్చు, కానీ ఒకసారి పడితే మాత్రం పర్వాలేదు బాగానే పడుతుంది అంటారు. సో స్లీప్ లేటెన్సీ అంటాం దీన్ని. Then sleep హైజీన్లో రకరకాల అంటే కొంతమందికి వెంటనే నిద్ర పట్టచ్చు, కానీ ఒకసారి మెలకు వస్తే మళ్ళీ నిద్ర పట్టకపోవచ్చు. సో స్లీప్ ఎయిడ్స్ నుంచి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. టెంపరీగా మీరు ఏమన్నా మందులు వాడాల్సిన అవసరం ఉంటే వాడచ్చు, కానీ దాన్ని మీరు టేపర్ ఆఫ్ చేయాలి, మీరు వాటి డోస్ని తగ్గించుకుంటూ రావాలి. ఈ లాంగ్ టర్మ్ స్లీప్ మెడిసిన్స్ వాడటం కూడా మంచిది కాదు, మనకు తెలిసిందే. కాగ్నిషన్ ఇంపేర్ అవుతుంది, మెమరీ ఇంపేర్ అవుతుంది. కాబట్టి మీరు ఎంత త్వరగా అంటే ఎంత మీరు దాన్ని టేపర్ ఆఫ్ చేసి మందులు వాడకం లేకుండా హెల్తీ స్లీప్ మీకు వస్తే అంత మంచిది. తద్వారా B P control, heart rate control అవ్వచ్చు, షుగర్ కంట్రోల్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు సరిగ్గా కంట్రోల్ చేయగలుగుతారు. అలాగే ఫ్యాట్, టోటల్ బాడీ ఫ్యాట్కి అండ్ స్ట్రెస్కి కూడా డైరెక్ట్ లింక్ ఉంది. సో ఇన్ఫ్యాక్ట్ ఈ స్ట్రెస్ అనేది మౌంట్ అవుతూ ఉంటుంది over period of time. Six మంత్స్కి అలా కనుక మీరు చూస్తే ఈ ఇన్ఫ్లమేటరీ స్టేట్ వల్ల ఆర్ ఇంక్రీజ్ యాంగ్జైటీ స్ట్రెస్ వల్ల హార్ట్ అటాక్ రిస్క్ కూడా పెరుగుతుంది. అంటే హార్ట్ రేట్ కనుక పర్సిస్టెంట్గా పెరుగుతూ కనుక పోతే, అంటే if you have heart rate of resting heart rate of hundred, ఖచ్చితంగా మీరు you are increasing your heart rate, heart attack risk. కాబట్టి do understand that. అంటే మంచి స్లీప్ అనేది not just for refreshing and all, but me chronic disease ప్రోగ్రెషన్ని తగ్గటానికి కూడా హెల్ప్ అవుతుంది. సో స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని మీరు ఎంచుకోవాలి. దానికి మంచి ఎక్సర్సైజ్ చేస్తే, ఇన్ఫ్యాక్ట్ ఎక్సర్సైజ్ వల్ల వచ్చిన అలసటతో మీకు హెల్తీ స్లీప్ వస్తుంది. కాబట్టి స్లీప్ అండ్ స్ట్రెస్ని మీరు ఖచ్చితంగా తక్కువ అంచనా వేయకండి. బీపీ అండ్ షుగర్ కంట్రోల్లో ఇవి చాలా important. Thank you.
Like, comment, and subscribe for more health updates.